అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం 51వ భాగం. ఈషా ఏడ్చి ఏడ్చి అలసిపోయింది. అభిని ఎలాగైనా కలవాలనుకుని తన తల్లికి చెప్పి వెంటనే ఆఫీస్కి బయలుదేరింది. సులోచనకి ఏమీ తెలీదు. టిఫిన్ చేస్తూ టీవీ ఆన్ చేయగా ప్రతి ఛానల్లోనే అభి ఇచ్చిన స్టేట్మెంటే వినిపిస్తూ ఉంది. నోటి వరకు వెళ్ళిన చేయి అలాగే ఆగిపోయింది. నోరు తెరుచుకుని చూస్తూ ఉండిపోయింది సులోచన. ప్లేట్ పక్కన పెట్టేసి వెంటనే చేతులు కడుక్కొని ఈషాకి పదే పదే ఫోన్ చేసింది. ఈషా లిఫ్ట్ చేయలేదు. ఈషా ఫోన్ రింగ్ అవుతూనే ఉంది. నిత్య, హేమ కూడా చేస్తూనే ఉన్నారు. వాళ్ళతో పాటు హాస్పిటల్ నుండి తన స్టాఫ్, ఇంకా తనకి తెలిసిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ చేస్తూనే ఉన్నారు. ఈషా ఎవ్వరికీ సమాధానం ఇవ్వదలుచుకోలేదు. వెంటనే ఆఫీస్కి చేరుకుంది. లోపలికి వేగంగా నడుచుకుంటూ వస్తుంటే సత్య ఎదురొచ్చాడు. మేడం, మీరా? సార్ లోపల లేరు మేడం, మీరు. సత్య ఏదో చెప్పబోతూ ఉండగా ఈషా చెయ్యెత్తి ఆపి వేగంగా నడుస్తూనే ఉంది. సత్య వెనకాలే వెళ్తున్నాడు. మేడం, సార్ లేరు మేడం. అలా చెప్పమని మీ సార్ చెప్పారా? నాకు అడ్డు రావద్దు. ఈషాని ఆపడానికి ప్రయత్నిస్తూ తనకి ఎదురుగా వచ్చి నిల్చున్న సత్యాన్ని చేత్తో పక్కకి నెట్టింది. వేగంగా దూసుకుంటూ ఆఫీస్ రూంలోకి వెళ్ళింది. అక్కడ ఎవరూ లేరు. ఖాళీ కుర్చీ కనిపించింది. లోపలికి వెళ్ళి అభి ప్రైవేట్ రూంలో చూసింది. అక్కడ ఎవరూ కనిపించలేదు. ఆఫీస్ రూమ్ నుండి బయటకు వస్తున్న ఈషాని చూస్తూ, చెప్పాను కదా మేడం, సార్ రాలేదు. కావాలంటే ఆఫీస్ అంతా వెతుక్కోండి, సార్ ఎక్కడా కనిపించరు. నిన్న రాత్రే ఫోన్ చేసి ఇవాల్టి వర్క్ గురించి చెప్పారు. ఆ తర్వాత sir phone out of service అని వస్తుంది. ఇప్పటి వరకు సార్ ఆఫీస్కే రాలేదు. సత్య చెప్పిన మాట విని ఈషా అభికి కాల్ చేసింది. అనుకున్నట్టుగానే అవుట్ ఆఫ్ సర్వీస్ అని వచ్చింది. మనోహర్ ఆఫీస్లోనే. మనోహర్ చాలా సంతోషంగా ఉన్నాడు. తనకిష్టమైన బ్రేక్ఫాస్ట్ చేస్తూ తృప్తిగా ఉన్నాడు. ఈషా డైవర్స్ గురించి ఆలోచిస్తుంటే తన మనసుకి రెక్కలొచ్చి ఎక్కడెక్కడికో ఎగిరిపోతున్నట్టు అనిపించింది. అభికి 24 గంటలు టైం ఇచ్చాడు. కానీ అభి 12 గంటల లోపులోనే ప్రపంచానికి తెలిసేలా చేశాడు. ఈషా విషయంలో అభి ఏదైనా చేస్తాడు, అది మనోహర్కి తెలుసు. ఈషా ఇప్పుడు కొంచెం బాధపడుతుంది. పర్వాలేదు, ఆ తర్వాత నేను చూసుకుంటాను మనసులోనే అనుకున్నాడు మనోహర్. రిక్కీ తన బార్లోని పైన సీక్రెట్ ఛాంబర్లో కూర్చొనున్నాడు. ఎదురుగా అభి ఉన్నాడు. అభి, సారీ, ఇలా జరిగినందుకు నాకు బాధగానే ఉంది. రిక్కీ నిజానికి అభి చెప్పిన వెంటనే ఇద్దరు ప్రొఫెషనల్ కిల్లర్స్ని మనోహర్ని చంపడానికి పంపించాడు. వాళ్ళు చంపలేకపోవటమే కాదు, వెళ్ళిన వాళ్ళు కూడా తిరిగి రాలేదు.
అభి చెప్తుంటే అర్థం కాలేదు మనోహర్ని చంపటం అంత ఈజీ కాదని. అభి అతని తండ్రి నరేంద్రని రోహిణిని చంపాడు. అంతేకాదు, ఈషా కోసం ఇన్వెస్టిగేషన్కి పంపించిన ఏ ఒక్కరూ తిరిగి రాలేదు. ఒక్క చిన్న ప్రూఫ్ కూడా దొరకకుండా వాడెలా అంత ఫ్రీగా తిరుగుతున్నాడు? అందుకే ఇదివరకే నేను చెప్పాను, వాడితో తెలివిగా ఉంటే సరిపోదు, మంత్రం కాదు తంత్రం ఉపయోగించాలి. నేను చెప్పాననే అతని మీద దృష్టి పెట్టావు, కానీ అంచనా వేయలేకపోయావు. నువ్వేంటి, నేను కూడా అంతే రిక్కీ. నాకు వాడి గురించి తెలిసినా సరే నేను అంచనా వేసింది చాలా తక్కువే అనుకోవాలి. ఈషా గుర్తింపుని దాచిపెట్టడానికి అతని వెనకాల పెద్ద పవర్ఫుల్ టీమే ఉంది. కానీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే అతను జర్మనీలో 6 సంవత్సరాలు ఏం చేశాడు? మనం తెలుసుకుందామని ఎంత ప్రయత్నించినా సరే ఇన్ఫర్మేషన్ జీరో. అభి ఆలోచిస్తూ అన్నాడు. కమాన్ అభి, ఇలానే కూర్చుంటే ఎలా? ఆ మనోహర్ గాడికి వ్యతిరేకంగా ఏదైనా చెయ్యాలి. ఏం చెయ్యాలో ఆలోచించు. రాత్రి జరిగిందే ఈషాకి తుఫానులా ఉండుంటుంది. ఇప్పుడు నువ్వు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చావు, అది తనకి సునామీలా ఉండుంటుంది. ఇక బాధపడటం మానేసి పరిష్కారం ఆలోచించు. రిక్కీ చెప్తుంటే అభి ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఈషా ఇక్కడ అక్కడ అని కాదు, అభి ఇద్దరూ కలిసి తిరిగిన ప్రతి ప్లేస్లోనే వెళ్ళి వెతికింది. అభిని ఎలాగైనా కలవాలని పట్టుదలగా ఉంది. కానీ ఈషాకి ఎక్కడా కనిపించలేదు. వెతికి వెతికి అలసిపోయి రాత్రివేళ అవుతూ ఉండగా ఈషా ఇంటికి చేరుకుంది. అలసిపోయి దిగులుగా ఇంటికొస్తున్న ఈషాని చూస్తూ, ఈషు, మీ ఇద్దరి మధ్య ఏం జరిగింది? సులోచన విని వినపడనట్టు చాలా నెమ్మదిగా అడిగింది. అమ్మా, ఇదంతా నిజం అనుకుంటున్నావా? ఇది అభి ప్లాన్, ఒక చిన్న ట్రిక్ అంతే. ఈషా నవ్వుకుంటూ వచ్చి తన తల్లి మెడ చుట్టూ చేతులు వేసి భుజం మీద వాలిపోతూ అంది. ఏంటి, ఇదంతా నిజం కాదా? ఇదేం ప్లాన్? సులోచన ఆశ్చర్యంగా అడిగింది. అవునమ్మా, ఇదంతా ఫేక్ డైవర్స్. కంపెనీలో కొన్ని సమస్యలు వచ్చాయి. వాటన్నిటిని ఎదుర్కోవాలంటే మేమిద్దరం దూరంగా ఉండాల్సి వచ్చింది. నీకు తెలుసా, కొంతమందిని పునాదులతో సహా తవ్వాలంటే అప్పుడప్పుడు ఇలానే చేయాలి. నువ్వు ఇదంతా ఆలోచించకు. నేను రాధాకృష్ణతో మాట్లాడాను. నువ్వు న్యూజిలాండ్ వెళ్తున్నావు, నీకు టికెట్ తీసుకొచ్చాను. ఈషా సులోచన కళ్ళల్లోకి చూస్తూ భుజాలు పట్టుకొని సంతోషాన్ని నటిస్తూ చెప్పింది. ఏంటి, న్యూజిలాండా? ఇప్పుడు నన్ను న్యూజిలాండ్ ఎందుకు పంపిస్తున్నావు? అమ్మా, నువ్విక్కడే ఉన్నావంటే కంపెనీకి ద్రోహం చేసేవాళ్ళు నిన్నడ్డుగా పెట్టుకొని ఏదైనా చెయ్యొచ్చు. మేమిద్దరం నీ గురించి బాధపడకూడదు కదా. రాధా దగ్గరుంటే రాధా కూడా సంతోషంగా ఉంటుంది. అమ్మా, ఫ్లైట్ టైం అయిపోతుంది, లగేజ్ అంతా ప్యాక్ చేద్దాం పదా, మిగతా విషయాలన్నీ తర్వాత. ఈషా సులోచనని మరో మాట మాట్లాడనివ్వకుండా తన బెడ్రూంలోకి దారి తీసింది. రాధాకృష్ణ ఎప్పుడూ ఈషాకి తోడుగానే ఉంటాడు. తనేం చెప్పినా నిజమే అంటాడు.
ఈషా చెప్పిన దానికి వెంటనే ఒప్పుకున్నాడు. రాబోయే రోజుల్లో ఎలాంటి సంఘటనలు జరుగుతాయో ఈషాకి తెలీదు. తన తల్లి తట్టుకోగలదన్న నమ్మకం లేదు. సులోచనని ఫ్లైట్ ఎక్కించే వరకు ఈషాకి కంగారుగానే ఉంది. తన తల్లిని పంపించి ఇంటికి తిరిగొచ్చేసరికి తెల్లవారుజామున 3 అయింది. ఈషా అప్పుడు తన మొబైల్ ఓపెన్ చేసి చూసింది. వాట్సాప్లోనే కాదు, సోషల్ మీడియాలో కూడా మెసేజెస్ వరదలా వెల్లువెత్తాయి. అవన్నీ చూడదలుచుకోలేదు. తన దృష్టి ఒక్క పేరు మీదే పడింది, అభి. అభి మొదటిసారి ఒక పోస్ట్ చేశాడు. వణికే చేతులతో నెమ్మదిగా ఓపెన్ చేసి చూసింది. నా జీవితంలో నేను 3 సార్లు ప్రేమలో పడ్డాను. తెలిసి తెలియని వయసులో ఒకసారి, పెళ్ళికి ముందు, పెళ్ళికి తర్వాత. అదేంటో 3 సార్లు ఒక్క మనిషితోనే ప్రేమలో పడ్డాను. కలిసి బ్రతకడం కుదరినప్పుడు ఆ మనిషితో గొడవ పడుతూ అయినా దగ్గరే ఉండాలనుకున్నాను. అది కూడా కుదరినప్పుడు ఆమె సంతోషాన్ని చూస్తూ ఆమెకి ఇష్టమైన శత్రువులా ఉండదలుచుకున్నాను. అభి అకౌంట్ క్రియేట్ చేసుకున్నాక పోస్ట్ చేయటం ఇదే మొదటిసారి, ఇదే చివరిసారి అయ్యుండొచ్చు. అభి టైప్ చేసిన లెటర్స్ని చూస్తూ వాటిని వేళ్లతో తడుముతూ ఏడ్చేసింది ఈషా. అభి ప్లీజ్, ఇదంతా అవసరమా? అభికి ప్రైవేటుగా మెసేజ్ చేసింది. అప్పుడు అభి ఆన్లైన్లోనే ఉన్నాడని ఈషాకి తెలుసు. సమాధానం కోసం చాలాసేపు చూసింది. ఎలాంటి సమాధానం రాలేదు. ముక్కలైపోయిన మనసు కూడా ఇంకా బాధపడేంత స్థితికి రాగలదని ఈషాకి అప్పుడే అర్థమైంది. ఈషా భయంకరమైన బాధలో ఉంది. ఎవరైనా బంధాన్ని నిలబెట్టుకోవాలని అనుకుంటారు, కలిసి ఉండాలని అనుకుంటారు. మన జీవితంలో అది జరగలేదు. అలాగని జీవితం ఇక్కడే ఆగిపోదు కదా. రేపటి రోజు వస్తుంది, అంతా మంచి జరుగుతుంది. నీకు మంచి జరగాలని కోరుకుంటున్నాను. అభి పోస్టుకి ఈషా ఇచ్చిన సమాధానం చూసి ఈషా డైవర్స్కి ఒప్పుకుందని మీడియా అంతా మారుమోగిపోయింది. రాజీవ్ ఇదంతా వింటూనే ఉన్నాడు. తన బెడ్రూమ్లో ఉండి ఈషా చేసిన పోస్టుని చూశాడు. అభి ఈషా విడిపోయారంటే తనకి సంతోషంగా ఉండాలి, కానీ ఎందుకు బాధగా అనిపిస్తుంది? రాజు తనలో తానే ఆలోచించుకున్నాడు. ఈషా మనసులో ఎంత బాధపడుతుందో దాన్ని రాజుకి తనే సొంతంగా అనుభవిస్తున్నట్టు ఉంది. ఎలా ఉన్నావు ఈషా? రాజు టైప్ చేసి కాసేపు ఆలోచించాడు. ఈషాకి ఈ నిమిషం ఓదార్పు కంటే మనశ్శాంతి, ప్రశాంతత కావాలి. అయినా ఎలా ఉన్నావని ఈషాకి పంపిస్తాను. ఏమని చెప్తుంది? I'm fine అంటుంది. ఆ ఒక్క మాట నాకు తృప్తినిస్తుందా? రాజీవ్ ఆలోచించుకుంటూ తను టైప్ చేసిన మెసేజ్ని డిలీట్ చేశాడు.
తెల్లవారుజామున 6 అయ్యే వరకు ఈషా అలా కూర్చోనే ఉంది. హేమ, నీతు ఈషా ఇంటికొచ్చి డోర్ బెల్ని ఆపకుండా రింగ్ చేస్తూనే ఉన్నారు. ఈషా జుట్టు రేగిపోయి కళ్ళు ఉబ్బిపోయి బాధతో దుఃఖంతో ఉంటుంది అనుకున్నారు. తలుపు తీసిన ఈషాని చూసి ఆశ్చర్యపోయారు Hema, Nitya. White colour T shirt వేసుకుంది. తల చక్కగా దువ్వుకొని పోనీటైల్ వేసుకుంది. లైట్గా మేకప్ కూడా చేసుకుంది. ఈషా, ఎలా ఉన్నావు? చాలాసార్లు ఫోన్ చేశాము, ఒక్కసారి కూడా లిఫ్ట్ చేసి మాట్లాడలేదు. మెసేజెస్ కూడా రిప్లై లేదు. ఏమనుకోవాలి? నిత్య అంటూ లోపలికొచ్చింది. వెనకాలే హేమ వచ్చింది. ఆంటీ ఏ ఈషా కనిపించట్లేదు? హేమ కిచెన్లోకి ఇంటి వెనక్కి తొంగి చూస్తూ అంది. ఇద్దరూ వచ్చి సోఫాలో కూర్చున్నారు. ఈషా వాళ్ళకెదురుగా కూర్చుంది. జరిగిందంతా చెప్పింది. హేమ, అప్పటినుంచి అభిని కలవటానికి ప్రయత్నిస్తున్నాను, ఇంతవరకు కనిపించలేదు. ఈషా బాధపడుతూ అంది. ఈషా, జీకే కంపెనీ రఘునాథ్ని ఇవాళ కోర్టుకి తీసుకొస్తారు. అక్కడికి ఖచ్చితంగా అభి రావాలి. మనం లోపలికి వెళ్ళలేకపోయినా అభి వచ్చే వరకు బయట ఎదురు చూడొచ్చు. ఆ మాట వినగానే ఈషా కళ్ళల్లో చిన్న ఆశ కదిలింది. వెంటనే అక్కడి నుండి ముగ్గురు బయలుదేరారు. హేమ చెప్పినట్టే అభి కోర్టుకొచ్చాడు. దాదాపు మధ్యాహ్నం వేళ దాటగా అభి కోర్టులో నుండి బయటకొచ్చాడు. వెనకాలే సత్య ఉన్నాడు. సార్, మేడం మీకోసమే వస్తున్నట్టున్నారు, ఆగుదామా? సత్య అనగానే అభి తల తిప్పి చూశాడు. ఈషా వేగంగా నడుచుకుంటూ తన వైపే వస్తుంది. అభి ఇంకక్కడ ఒక్క నిమిషం కూడా ఉండదలుచుకోలేదు. తన కారు వైపు వేగంగా నడుచుకుంటూ వెళ్ళి కారులో కూర్చొని ఈషా చూస్తుండగానే ఈషాకి వినపడేలా కారు డోర్ పెద్ద శబ్దం చేస్తూ గట్టిగా వేశాడు. అందరికన్నా ఎక్కువగా ప్రేమించిన మనిషిని తమ బాస్ ఎందుకలా చేస్తున్నాడో సత్యకి అర్థం కాలేదు. అభిని అడిగే ధైర్యం లేదు. వెళ్ళి కారులో కూర్చున్నాడు. ఈషా చూస్తుండగానే కారు కదిలి ముందుకు వెళ్ళిపోయింది. ఈషా, అభి వెళ్ళిపోయాడు, మళ్ళీ తర్వాత కలుసుకుందాం, వర్షం పడేలా ఉంది, వెళ్దామా? హేమ వచ్చి అడిగింది. ఈషా అక్కడి నుండి కదల్లేదు. నిత్య వచ్చి మాట్లాడింది. లేదు, అభి నా కోసం తిరిగొస్తాడు. అభితో మాట్లాడిన తర్వాతే ఇంటికొస్తాను, మీరు వెళ్ళండి, ఈషా మొండిగా అంది. అభి కోర్టు నుంచి తిన్నగా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఆఫీస్ రూంలోకి వెళ్ళిన అభికి చాలా కోపంగా ఉంది. ఆ కోపం ఎవరి మీదో కాదు, తన మీదే. ఏమీ చేయలేని తన పరిస్థితి మీద. మనోహర్ని చంపెయ్యాలనుంది. టేబుల్ మీదున్న ఫైల్స్ని తీసి గోడవైపు గట్టిగా విసిరికొట్టాడు. బయటే ఉన్న సత్య ఆ శబ్దం విని పరిగెత్తుకుంటూ ఆఫీస్ రూంలోకి వచ్చాడు. సార్, మేడం దగ్గరికి వెళ్దామా? భయపడుతూనే కంగారుగా అడిగాడు. అభి తన బాధని తాను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాడు. గెట్ లాస్ట్ అని గట్టిగా అరుస్తూ గోడ మీద తన చేత్తో గట్టిగా గుద్ది అంతే ఆవేశంగా వచ్చి కుర్చీలో కూర్చున్నాడు.
సత్య అక్కడ నిలబడలేకపోయాడు. వెంటనే బయటకు వచ్చేశాడు. అభి జుట్టులోకి తన రెండు చేతులు వేళ్ళు పోనిచ్చుకుంటూ గట్టిగా పట్టుకొని కాసేపు ఆలోచించాడు. చాలా విసుగ్గా అనిపించింది. కుర్చీలో నుండి లేచి వేగంగా బయటకొచ్చి తన ఆఫీసులో ఎంప్లాయ్ కార్ తీసుకొని అక్కడి నుండి బయలుదేరాడు. ఈషాకి కొంచెం దూరంలో నిలబడి కారులో నుండే ఈషాని గమనిస్తున్నాడు. నిత్య, హేమ కాసేపు ఈషాతో మాట్లాడారు. హేమ పక్కకొచ్చి ఎవరికో ఫోన్ చేసింది. ఆ తర్వాత ఇద్దరు వెళ్ళిపోయారు. ఈషా ఒక్కతే మిగిలిపోయింది. వర్షం మొదలైంది. అభి కారు దిగి బయటికి రాబోతుండగా ఈషా ముందు ఒక కారు ఆగింది. అభి కోర్టు నుంచి ఆఫీస్కి తిన్నగా వెళ్ళిపోయిన తర్వాత నిత్య, హేమ ఈషాని చాలాసేపు బ్రతిమాలారు. ఈషా రానంది. హేమ పక్కకొచ్చి రాజీవ్కి ఫోన్ చేసింది. విషయమంతా విన్న రాజీవ్, మీరెళ్ళిపోండి, మిగతాదంతా నేను చూసుకుంటాను చెప్పి ఫోన్ పెట్టేశాడు. నిత్య, హేమ వెళ్ళిపోయారు. మరో 10 నిమిషాల్లో రాజీవ్ కారు ఈషా ముందు ఆగింది. అభి బయటికి రాబోతున్నవాడు ఆ కారును చూసి వెంటనే లోపలికి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుని కూర్చున్నాడు. ఈషా ఆ వర్షంలో ముద్దగా తడిచిపోయింది. రాజు కారులో నుండి దిగుతూనే గొడుగు తీసుకొచ్చాడు. ఈషాకి ఒక అడుగు వెనకాల గొడుగు పట్టుకొని నిల్చున్నాడు. నువ్వేంటిక్కడ? ఈషా ఆశ్చర్యంగా అడిగింది. వానదేవుడు మగవాడు, నువ్వు దేవతవవుదామనుకుంటున్నావా? రాజీవ్ అంటూ చిన్నగా నవ్వాడు. ఈషా కోపంగా చూసింది. ఏంటిక్కడా? చిరుకోపంగా అడిగింది. ఈ దారిలోనే వెళ్తున్నాను. ట్రాఫిక్ పోల్ రోడ్డు మధ్యలో ఉండాలి కదా, కదలకుండా రోడ్డు పక్కకుందేంటని చూశాను. కళ్ళు చిట్లించి చూస్తే ఒక తింగరి పిల్ల ఇక్కడ నిల్చొనుంది. ఒక్క ఈషా తెలివితేటల్ని భరించలేకపోతున్నాం, ఇంకో ఈషా పుడితే ఏం చేసుకోవాలి? నాకు ఓకే అనుకో. రాజు మాటలకి ఈషాకి నవ్వొచ్చింది. కానీ ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. రాజు, నీకు తెలుసా నాకు డైవర్స్ అయిందని? న్యూస్ పేపర్లో చూశాను. అంతేకాదు, నీ స్టేటస్ అప్డేట్స్ కూడా చూస్తూనే ఉన్నాను. రాజు పెదాలు బిగించి బాధగా అన్నాడు. తెలుసు కదా, నేను తన్ని మాట్లాడాలి, తన్ని చూడాలి, తన్ని చాలా ప్రశ్నలు అడగాలి. కాబట్టి నన్ను ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మనకు, నువ్వెళ్ళు. లేదు లేదు, నేనెందుకు అలా అంటాను, నువ్విక్కడే ఉండు. ఇలా వర్షంలో నిల్చుని ఈ చుట్టూ చూడు, వ్యూ సూపర్గా ఉంది కదా. నేను వర్షంలో నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాను. నువ్వు టైం వేస్ట్ చేయకు, నువ్వెదురు చూస్తూ ఉండు. రాజు, నువ్వు చాలా మొండి. ఈషా తల తిప్పుకుంది. Same pinch, red or blue? Raju Isha చేతి మీద ముట్టుకోకుండానే గిచ్చాడు. ఈషా నవ్వుకుంది. అలా వర్షంలోనే సుమారు 6 గంటలు ఈషా ఎదురు చూస్తూనే ఉంది. ఈషాతో పాటు రాజు కూడా. అప్పుడు రాత్రి 11 గంటలైంది. రోడ్డు మీద వెళ్ళే కార్లు తగ్గిపోయాయి, నడిచే జనం తగ్గిపోయారు. అభి కొంచెం దూరంలో ఉండి అలానే చూస్తూ ఉన్నాడు. చలికి వణుకుతూ ఉన్న ఈషాకి రాజీవ్ తన కోటుని తీసి ఆమె భుజాల చుట్టూ వేశాడు. కాసేపటికి రాజీవ్ తుమ్మటం మొదలుపెట్టాడు.
రాజీవ్, నా వల్ల నీ ఆరోగ్యం పాడైపోతుంది, నువ్వింటికెళ్ళు. నీ వల్ల? నీ వల్లెందుకు? ఇక్కడ వ్యూ బాగుందని నిల్చున్నాను. ఇక్కడ తింగరి పిల్లుందిలే, ఆ పిల్ల వెళ్ళే వరకు నేను వెళ్ళను. నువ్వే తింగరి, నేనేం కాదు. వ్యూ బాగుందంట, ఇక్కడ రోడ్డు అక్కడ చెట్టు, ఇదేనా వ్యూ? రాజీవ్ మళ్ళీ రెండుసార్లు తుమ్మాడు. ఈషా మొండిగా ఉండలేకపోయింది. సరే ఇంటికి వెళ్తాను, నీ ఆరోగ్యం ఏదైనా అయితే మళ్ళీ నన్నే ట్రీట్మెంట్ చేయమంటావు. ఈషా వెళ్ళి రాజీవ్ కారులో కూర్చుంది. రాజీవ్ నవ్వుకున్నాడు. ఈషా అక్కడి నుండి వెళ్ళిపోగానే అభి కార్ స్టార్ట్ చేసి కంపెనీకి వెళ్ళిపోయాడు. తినటానికి ఎక్కడ ఆగుదాం? నిశ్శబ్దంగా ఉన్న ఈషాని చూస్తూ అడిగాడు రాజీవ్. నాకేమొద్దు, నన్ను ఇంటి దగ్గర దించేస్తే చాలు. రేపు మొహం వాడిపోయినట్టు ఉండడానికి ఇలా తినకుండా ఉండాల్సిన అవసరం లేదు. రేపు నటించొచ్చు కూడా. మా కంపెనీలో యాక్టర్స్ ఉన్నారు, నీకు ప్రాక్టీస్ చేయించమని చెప్తాలే, ఇప్పుడు తినాల్సిందే. రాజీవ్ నవ్వుతూ అన్నాడు. తనెప్పుడు మాట్లాడే మాటలు ఈషాకి హాయినివ్వవని రాజీవ్కి తెలుసు. ఈషా ఏమీ మాట్లాడలేదు. ఇప్పుడు సరిగ్గా తింటేనే రేపు అభి కనిపించిన తర్వాత ఎందుకు ఇలా చేశావని గట్టిగా ప్రశ్నించొచ్చు. చెప్పు చెప్పు అని డిమాండ్ చేయొచ్చు. నువ్వు ప్రశ్నిస్తే సరిపోదు, చెప్పు అని రెండుసార్లు అనాలి. ఆ రెండుసార్లు అనాలంటే నీకు ఎనర్జీ కావాలి. ఎనర్జీ కావాలంటే ఇప్పుడు తినాలి. ఈషాకి నవ్వొచ్చింది. సరే, నీ ఇష్టం. రాజీవ్ కళ్ళు సంతోషంతో వెలిగాయి. ఇలా మాట్లాడితే ఈషా ఒప్పుకుంటుందని రాజీవ్కి తెలుసు. రెస్టారెంట్కి తీసుకెళ్లాడు. ఈషాకి ఇష్టం లేదు, కానీ తినక తప్పలేదు. ఈషా ఏదో మాట్లాడబోతుండగా, ప్లీజ్ నాకు thanks చెప్పాల్సిన అవసరం లేదు. నీతో పాటు 6 గంటలు నిల్చున్నాననుకో, అది వేరే విషయం. ఈ మధ్యరాత్రి కొరివి దయ్యాల్లా తింటున్నాను చూడు, ఇది ఇంకో విషయం. అయినా సరే నేనేం బాధపడట్లేదు. అది నా మంచితనం. నా మంచితనం నాకే తెలుసు. ఇప్పుడు నీకు కూడా తెలిసిందనుకో. అయినా సరే నీ గుండెలో బాధని నేను తీర్చలేను. ఇంకా నీకేది కావాలంటే అది ఇవ్వడానికి నా దగ్గర డోరేమాన్ లేడు. జస్ట్ నేను నీ ఫ్రెండ్ని, నేనేం చేయగలనో అది మాత్రమే అడుగు. Thanks అనేది తర్వాత చెప్పొచ్చు. స్నేహితుల మధ్య thanks అవసరం లేదంటావా? అయితే సరే. రాజీవ్ సీరియస్గా చెప్తూనే తినటం పూర్తి చేశాడు. అభి డైవర్స్ ఇచ్చిన దగ్గర నుండి తన మొహంలో నవ్వు మాయమైంది. రాజీవ్ మాట్లాడుతుంటే ఈషాకి నవ్వు వచ్చింది. ఇంటికి తీసుకెళ్తున్నంతసేపు రాజీవ్ ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉన్నాడు. రాజీవ్ ఈషా ఇంటికి చేరుకున్నారు. Thank you Rajiv, మళ్ళీ రేపు కలుద్దాం, వెళ్తాను. రాజీవ్కి బాయ్ చెప్పి ఈషా ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఈషా వెళ్ళిన వైపే చూస్తూ రాజీవ్ మరో 10 నిమిషాలు అక్కడే నిల్చుని ఉండిపోయాడు. రాజీవ్ మనసులో ఎలాంటి ఆలోచన లేదు. ఈషాకి తోడుగా ఉండాలనుకున్నాడు. మరో 10 నిమిషాల తర్వాత ఈషా బెడ్రూమ్ లైట్ వెలిగింది. తలపైకెత్తి చూశాడు. తృప్తిగా అనిపించింది. అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
రెండో రోజు ఉదయం ఈషా గురించి రాజీవ్ గురించి పేపర్లో పెద్ద పెద్ద అక్షరాలతో జీకే కంపెనీ యువరాణి స్టార్ ప్రెసిడెంట్ రాజీవ్తో, దాని పక్కనే 3 చుక్కలు పెట్టి ఇద్దరి మధ్య బంధమేంటో, ఏం సంబంధమో అని క్వశ్చన్ మార్క్ పెట్టి ఉంది. ఈషాని ఇంటి దగ్గర దించాక రాజీవ్ కారు దిగి కారు కానుకొని నిల్చున్నాడు. ఈషా బాయ్ చెప్పి వెళ్తుంది. అదే ఫోటో తీశారు ఎవరో రిపోర్టర్. మంచి త్వరగా మనుషుల్లోకి వెళ్ళదు, ఇలాంటివి చాలా త్వరగా వెళ్ళిపోతాయి. ఆ వార్తని పేపర్లో చూసిన మనోహర్ కళ్ళు చిన్నవి చేసి క్రూరంగా నవ్వుకున్నాడు. ఈషా, ఇదంతా మంచి పద్ధతి కాదు. నువ్వెందుకు రాజీవ్కి దగ్గరవుతున్నావు? ఒకటితో గొడవైపోయిందంటే నువ్వు ఖచ్చితంగా నా దగ్గరికి తిరిగి రావాల్సిందే. ఇదేం బాలేదు. ఈషా ఆ తర్వాత 4 రోజుల వరకు తన ఫోన్ని ఆన్ చేయలేదు. ఇంట్లోనే ఉండిపోయింది. ఆ న్యూస్ వచ్చిన రెండో రోజే ఆఫీస్కి వెళ్తున్న అభిని రిపోర్టర్స్ చుట్టుముట్టారు. రకరకాల ప్రశ్నలు వేశారు. సార్, మీరు పెళ్లి చేసుకోబోతున్నారా? మీకు మీ భార్యకి విడాకులు జరిగాయి. ఆ తర్వాత మీరేం చేద్దామనుకుంటున్నారు? నష్టపరిహారం ఏమన్నా ఇచ్చారా? అభిని లోపలికి వెళ్ళనివ్వకుండా ప్రశ్నలు అడుగుతూనే ఉన్నారు. అభి బాడీగార్డ్స్ వచ్చారు. వాళ్ళందరినీ దూరంగా ఉంచారు. సత్య వచ్చి వాళ్ళందరినీ అరిచి అభి లోపలికి వచ్చేలా దారిచ్చాడు. బాడీగార్డ్స్ని తొయ్యడానికి ప్రయత్నిస్తూ ఒక రిపోర్టర్ గట్టిగా అరిచాడు. సార్, మీరు పెళ్లి చేసుకునే నాటికే వాళ్ళిద్దరి మధ్య సంబంధం ఉందని తెలిసిందా? అలా అయితే మేము మీకు ఖచ్చితంగా సపోర్ట్ ఉంటాము. ఆ మాటకి అభికి చాలా కోపం వచ్చింది. ఆవేశంగా వెనక్కి తిరిగొచ్చి, మీ అందరూ మీ ఇళ్లల్లో మీ భార్యకండగా నిలబడండి. వేరే వాళ్ళ వ్యక్తిగత జీవితంలోకి దూరకండి. మీ అవసరం ఎవరికీ లేదు అంటూ గట్టిగా అరిచి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రిపోర్టర్స్ అందరూ నిశ్శబ్దంగా ఉండిపోయారు. లోపలికి వెళ్ళగానే ఒక న్యూస్ పేపర్కి తన వంతుగా కొంత సమాచారాన్నిచ్చాడు. ఈషా నేను విడిపోవడానికి కారణం నా వ్యక్తిగత జీవితం మాత్రమే. ఈషాలో ఎలాంటి లోపం లేదు. తను నా తల్లిదండ్రుల్ని తన అమ్మా నాన్నలా చూసుకుంది. స్టార్ ఎంటర్టైన్మెంట్ కంపెనీ ప్రెసిడెంట్తో ఉన్నది స్నేహం మాత్రమే అంటూ తన వంతుగా ఒక న్యూస్ పేపర్ ఏజెన్సీకి అందించాడు. అభి ఎక్స్ప్రెషన్కే రూపం ఉండుంటే ఆ ప్రశ్న అడిగిన రిపోర్టర్ 100 సార్లు చచ్చిపోయి ఉండేవాడు. అభి అలా అన్న తర్వాత ఈషాని ప్రశ్నించడానికి ఎవరికీ ధైర్యం సరిపోలేదు. ఆ మాటలన్నీ ఈషాని రక్షిస్తున్నట్టుగానే ఉన్నాయి. ఈషా ఇంట్లో ఉన్న 4 రోజులు ఈ సమస్య గురించి చాలా ఆలోచించింది. రోజులో ఒకసారి టీవీ ఆన్ చేసినప్పుడు అందులో మనోహరే కనిపిస్తున్నాడు. ఈ మధ్య మనోహర్ ఎక్కువగా మీడియాలో ఎందుకు కనిపిస్తున్నాడో అర్థం కాలేదు. యాంకర్ అడిగిన ప్రశ్నలకి అర్థం కాకుండా సమాధానం చెప్తున్నాడు. సార్, మీరు లేని వాళ్ళ కోసం తక్కువ వడ్డీతో ఇల్లు కట్టిస్తున్నారు. మీరు చాలా మంచివారు. ఇంకా ఏం చేయాలనుకుంటున్నారు? అడిగింది ఆమె.
నేను చాలా మంచివాడిని. మా ఇంటి తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. నన్ను సహాయం అడిగే వాళ్ళు వస్తారని. ఆ సహాయం అందరికీ కాదు, ఒక్కరికి మాత్రమే. ఆ ఒక్కరి కోసం నా ఇంటి తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. అసలు మనోహర్ ఏం మాట్లాడుతున్నాడో యాంకర్కి అర్థం కాలేదు. ఈషాకేదో అనుమానంగా అనిపించింది. అభి డైవర్స్ ఇచ్చిన విషయంలో మనోహర్ పాత్ర ఏదైనా ఉందేమోనని ఈషాకి బలంగా అనిపించింది. కాసేపు ఆలోచించి తన మొబైల్ ఆన్ చేసి రాజీవ్కి మెసేజ్ చేసింది. హాయ్ రాజీవ్, ఉన్నావా? ఒకే ఒక సెకనులో వెంటనే రిప్లై వచ్చింది. ఏంటి విషయం? రాజీవ్ నిజానికి ఫోన్ ఎక్కువగా ఉపయోగించడు. దాన్ని ఎప్పుడూ సైలెంట్లోనే పెట్టుకుంటాడు. సోషల్ మీడియానైతే అస్సలు చూడడు. కానీ ఇప్పుడు ఈషా ఒంటరిగా ఉంటుంది. ఏ నిమిషమైనా మెసేజ్ చేయొచ్చు. అందుకోసం ఫోన్ని ఎప్పుడూ స్విచ్ ఆఫ్ అవ్వకుండా చూసుకుంటున్నాడు. వైబ్రేషన్లో కానీ సైలెంట్లో కానీ అస్సలు పెట్టుకోవట్లేదు. తన నోటిఫికేషన్స్ ఏమైనా వస్తాయేమోనని తరచుగా చూస్తూనే ఉన్నాడు. ఈషా నుంచి మెసేజ్ రాగానే వెంటనే రిప్లై ఇచ్చాడు. నాకు నీ సహాయం కావాలి, చెయ్యగలవా? ఏం చెయ్యాలో చెప్పు, రాజీవ్ నమ్మకంగా అన్నాడు. నేను విషయమేంటో చెప్పలేదు, అప్పుడే చేస్తానని మాటిస్తున్నావు. నేను చెయ్యగలనన్న నమ్మకంతోనే కదా నన్ను అడుగుతున్నావు, కాబట్టి చేస్తాను. నీ మీద నమ్మకముండి ఎవరేమడిగినా చేసేస్తావా? నేనెవరు, జీనీనా ఎవరేమడిగినా ఇవ్వటానికి? అదంతా చదువుతున్న ఈషాకి చాలా నవ్వొచ్చింది. ఒకవేళ నేను జీనీనైతే నీ కోరికలన్నీ తీరిపోవాలని వరమిస్తాను, నీ ఒక్కదానికి మాత్రమే. నవ్వుతూ ఉన్న ఈషా ఈ మెసేజ్ చదవగానే నిశ్శబ్దంగా ఉండిపోయింది. చూడు తింగరి పిల్ల, నా టైం వేస్ట్ చేయకుండా విషయం ఏంటో చెప్పు, రాజీవ్ తిన్నగా విషయానికి వస్తూ అన్నాడు. రాజీవ్, నాకు ఒకరిని ఇన్వెస్టిగేషన్ చేయాలి. నాకెందుకో మనోహర్ మీద చాలా అనుమానంగా ఉంది. అతని వల్లే అభి నాకు డైవర్స్ ఇచ్చాడేమో అనిపిస్తుంది. అదొకవేళ చెప్పకూడని విషయమైతే అభి నాకు ఎప్పటికీ చెప్పడు. కానీ దానికి కారణం మనోహర్ అయ్యుండొచ్చని నాకు అనిపిస్తుంది. అతన్ని ఇన్వెస్టిగేషన్ చేయాలి, చెయ్యగలవా? ఓ ఖచ్చితంగా. అయితే ఈ ఇన్వెస్టిగేషన్లో సక్సెస్ అయ్యాననుకో, నాకేంటి, డిన్నర్ పార్టీ ఇవ్వాలి. రాజీవ్ అనగానే ఈషా సరే అని ఒప్పుకుంది. ఒకవేళ ఓడిపోయినా సరే నువ్వు నాకు డిన్నర్ పార్టీ ఇవ్వాలి. ఈషా నవ్వుతూ సరే అంది. రాజీవ్ ఇలాగే డిమాండ్ చేస్తూ ఉంటాడు. తనకి ఇష్టమున్నా లేకపోయినా ఇవ్వాల్సిందే అని మొండి పట్టు పడుతూ ఉంటాడు. కానీ చాలా ముద్దుగా అనిపిస్తుంది. రాజీవ్తో మాట్లాడాక ఈషాకి ప్రశాంతంగా అనిపించింది. తన బెడ్రూంలోకి వెళ్ళి స్నానం చేసి చాలా రోజుల తర్వాత హాయిగా పడుకుంది. ఈషా, తొందరగా నా దగ్గరకు వచ్చే, నీకోసం ఎక్కువ రోజులు ఎదురు చూడలేకపోతున్నాను. త్వరగా నా దగ్గరకు వచ్చేయ్.
ఈషాకి నిద్రలో ఉండగా ఆ మాటలు వినిపించాయి. ఆ గొంతు బొంగురుగా ఉంది. రెండోసారి మళ్ళీ వినిపించాయి. ఒక్కసారిగా ఉలిక్కిపడి లెగిసింది. తన బెడ్రూమ్ కిటికీ తెరిచుంది. తనకి బాగా గుర్తు. పడుకునేటప్పుడు వాటిని గడిపెట్టి పడుకుంది. ఇంట్లోకెవరో వచ్చారు. ఈషాకి అనుమానంగా అనిపించింది. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.